JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడం మా ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి పట్టణం ముసునూరులోని రాఘవేంద్ర కాలనీ ప్రక్కనే ఉన్నటువంటి రైల్వే ట్రాక్ అండర్ పాస్ బ్రిడ్జిని కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తన సొంత నిధులతో ఎన్నికలకు ముందే హామీ ఇచ్చిన ప్రకారం ఏర్పాటుకు శ్రీకారం చుట్టి పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఈ పనులు పూర్తయితే రైల్వే ట్రాక్ అవతల వైపు ఉన్నటువంటి, పడమర వైపు ఉన్నటువంటి ప్రాంతాలైనటువంటి అనేకమైనటువంటి వినాయక నగర్ కాలనీ, చంద్రబాబు నగర్ కాలనీ, అట్టల ఫ్యాక్టరీ, వెంగళరావు నగర్, బాలకృష్ణారెడ్డి నగర్ ఆయా రకాల ప్రాంతాలన్నింటినీ కలుపుకుంటూ పోతూ ఉదయగిరి హైవే రోడ్డును కనెక్ట్ చేసే ప్రాంతం వరకు కూడా ప్రజలు సునాయాసంగా వారి కార్యకలాపాలు జరుపుకునేదానికి అనువైన ప్రాంతంగా, ప్రజలకు ఇక్కట్లు లేని ప్రయాణం కొనసాగేదానికి ఈ అండర్ పాస్ బ్రిడ్జి ఎంతైనా సౌలభ్యకరంగా ఉంటుందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే ఆయన ప్రత్యేకించి ఆ అండర్ పాస్ బ్రిడ్జిని శాంక్షన్ చేయించుకున్న వైనం గతంలోనే ప్రకటించి ఉన్నారు. అయితే అత్యధిక మెజార్టీతో ఎన్నికల్లో విజయం సాధించిన కావ్య కృష్ణారెడ్డి తన సంకల్ప బలాన్ని ఉపయోగించి ప్రజల యొక్క సమస్యలను గుర్తించి వారి గుండెల్లో నిలిచే విధంగా పలు పనులు చేపట్టడం ప్రజలు గమనిస్తూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Sir ఇది two end one one way end, ఈ సైడ్ ఒకటి, ఆ సైడ్ ఒకటి. ఇది పోయేది, అది వచ్చేది. తర్వాత మనం ఈ బాక్స్ లోపలికి వెళ్ళిపోతుంది ట్రాక్ కిందకి. ఈ బాక్స్ మొత్తం ఆ ఎండ్ వచ్చేసి అవతలకి వెళ్ళిపోతుంది. ఈ బ్యాక్ సైడ్ ఎండ్ వచ్చేసి ముందు ఉంటుంది, ఈ ఇక్కడ ఉంటుంది. రైల్వే బండ్ వరకు ఇది చేసేసి డ్రైనేజ్ అక్కడ చెరువులోకి చేస్తాం, డ్రైనేజ్ చెరువులో చేస్తాం. ఈ నుంచి ఇది గ్రేడియంట్ ఆ రోడ్డు కలిపేస్తాం. అది
మీ పేరు?
నా పేరు గోవర్ధన్ సార్.
మీరు కాంట్రాక్టర్?
నేను సైట్.
రైట్ సరే.